పుష్ప టూ సినిమాపై శ్రీరెడ్డి లైవ్ చేపట్టారట. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక శ్రీరెడ్డి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. శ్రీరెడ్డి ఒక ఎక్స్పోజింగ్ గర్ల్ అని కూడా చెప్పాలి. అంతేకాకుండా మరి మెగా ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి విషయంలో తలదూరుస్తోంది. ఇక ఎవరికి సపోర్ట్ చేసినా చేయకపోయినా కానీ మెగా ఫ్యామిలీకి మాత్రం అస్సలు సపోర్ట్ చేయదని చెప్పాలి. అందులో ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే తనకు మరీను. ఇక ఎప్పుడు ఏ చిన్న ఆధారం దొరుకుతుందా తనని అలా పట్టుకోవాలి అని ఆలోచిస్తుంది శ్రీరెడ్డి. అలాంటి శ్రీరెడ్డి మరి పుష్ప టూ విషయంలో మొట్టమొదటిసారిగా లైవ్ పెట్టడం అందరినీ కూడా ఆకర్ష ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. శ్రీరెడ్డి ఎక్కువగా రాజకీయాలలోనే మరి పొలిటిషియన్ పరంగా ఆ లీడర్ని ఈ లీడర్ని పట్టుకొని మరి చాలా వివాదంలోనికి నెట్టేస్తుంది. ఎవరు ఏం మాట్లాడతారని ఎదురు చూస్తుంది. కానీ పుష్ప టూ విషయంలో మరి రాజకీయ నాయకులు చేస్తున్న విధానాన్ని బట్టి తాను కూడా సీరియస్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక మరి అసెంబ్లీ నేపథ్యంలో చేసిన పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఇప్పుడు ఇంతవరకు తీసుకొచ్చాయని చెప్పాలి. అప్పటి హీరోలు చెట్లు కాపాడి అడవులను కాపాడితే హీరోలు అనేవారు. కానీ ఇప్పుడు మాత్రం చెట్లు నరికేయడం హీరోయిజం అవుతుంది అంటూ కూడా అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలే ఇంతవరకు తీసుకొచ్చాయి. అలా చేసి ఉండకూడదు, అందరూ సినిమా హీరోలే కాబట్టి ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి అంటూ కూడా శ్రీరెడ్డి సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. ఇక ఆ మాట పవన్ కళ్యాణ్ అన్నాడు కాబట్టి తను ఖచ్చితంగా లైవ్ పెట్టి మరి ఇదే విషయాన్ని మాట్లాడినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి.